అదంతా పిల్లలు తొంగి చూడకండి, పట్టుకోండి. భయాన్ని పట్టుకోయాను వాడిని.
ఎంత బాగుంది చూసినా, మురికి నీళ్ళైనా బాగుంటుంది ఈరోజు.
ముందుకనే పోదాం దారా, అది ఒక వీడియో తీసు
ఏం కాదు కానీ కడప.
కావచ్చు కావచ్చు. రేవంత్ రెడ్డి ఏ పిల్లకి వచ్చిండు వీడియో తీరే. నైనిక పట్టుకోండి. నైన్ దీపాయి చాక్లెట్ తీసుకోండి.
वो छोड़ दिया, दिए तो बदमाश
Thank you.
ले ले वो।
ఓ నైనిక, నైనిక ఇట్లా ఈమె ఎటు పోయింది? ఎటు పోయింది మే?
అత్యంత వైభవోపేతంగా నిమజ్జనార్థమై తరలివచ్చిన భక్తాగ్రేసరులందరికీ తమ తమ ధన్యవాదాలు తెలుపుతారు. తరలి వచ్చిన సీఎం రేవంత్ రెడ్డి గారికి భాగ్యనగర్ గణేశ కొనసాగుతుంది. శివ గణేష భగవానికి.
చూడండి, ఎంతో దివ్యమానంగా అలంకరించుకొని తమ వాహనాల మీద ఆ యొక్క మండపాలను వినాయక సాగరం వైపు తరలిస్తున్నారు. ఆ యొక్క మండప నిర్వాహకులకు భాగ్యనగర్ గణేశోత్సవ సమితి తరఫున హార్దిక స్వాగతం, సుస్వాగతం. తరుణ్ సేవా సంఘ్ వారి ఆధ్వర్యంలో విచ్చేస్తున్న ఈ యొక్క భారీ గణనాథునికి భాగ్యనగర్ గణేశోత్సవ సమితి తరఫున హార్దిక స్వాగతం, సుస్వాగతం. జై గణేష్ మహారాజ్ కీ గణపతి.
ఆడుండు సీఎం ఆడ ముందు నిలబడ్డాడు. ఇందాక స్టేజ్ నిలబడ ఆడ నిలబడ్డాడు.
గణపతి బప్పా!
ముందు పండి, ముందు పండి, ముందు పండి.
అదిగో ఎంతో దివ్యమానంగా పూలతో అలంకరించుకొని ఆ యొక్క గణనాథుని వినాయక సాగరం వైపు తరలిస్తున్న ఆ యొక్క మండప నిర్వాహకులకు వైపు తరలి వస్తున్న ఈ యొక్క గణనాథునికి భాగ్యనగర్ గణేశోత్సవ సమితి స్వాగతం పలుకుతుంది. వారి యొక్క వాహనాల మీద పూలతోటి ఎంతో దివ్యమానంగా అలంకరించుకొని ఈరోజు వినాయక సాగరం వైపు తరలి వస్తున్న ఈ యొక్క వాహనాలకు ఈ యొక్క మండప యజమానులకు భాగ్యనగర్ గణేశోత్సవ సమితి తరపున హార్దిక స్వాగతం, సుస్వాగతం. జై బలో గణేష్, జై బలో గణేష్ మహారాజ్ కీ. ఎంతో దివ్యమానంగా అలంకరించుకొని ఆ యొక్క గణనాథుని వినాయక సాగరం వైపు తరలిస్తున్న ఆ యొక్క గణేష్ మండప నిర్వాహకులకు భాగ్యనగర్ గణేశోత్సవ సమితి తరపున హార్దిక స్వాగతం, సుస్వాగతం. దయచేసి కొద్ది వెనకకు జరగండి అమ్మా, కొద్ది వెనకకు జరగాలి. భక్తులకు విజ్ఞప్తి, దయచేసి కొద్ది వెనకకు జరగండి, మండపాలను రానియండమ్మా. మరి కాసేపట్లోనే బాలాపూర్ గణనాథుడు వినాయక సాగరం వైపు తరలి వస్తున్నాడు. ఆ యొక్క గణనాథుణ్ణి అనుకరించి దాదాపుగా ఒక లక్ష పైచిలుకు విగ్రహాలు, మండపాలు వినాయక సాగరం వైపు తరలి వస్తున్నాయి.
మమత,
దయచేసి భక్తులకు ఒక విజ్ఞప్తి, వెనకకు జరగాలండి. దయచేసి కొద్దిగా వెనకకు జరగండి అమ్మా. పోలీస్ వాళ్లతో సహకరించి మండపాలకు దారి ఇవ్వండి అమ్మా.
మమత, మమత, ఓ మమత.
అదిగో.